అసలు దైవానికి నైవేద్యం ఎందుకు పెడతారు? అవును, నిజమే, దైవానికి నైవేద్యం ఎందుకు పెడతారు? ఆహారం వృధా చేయటం తప్ప. ఇవి మనకు తరచూ మన మిత్రుల నుంచో లేదంటే కుటుంబ సభ్యుల నుంచో ఎదురయ్యే వ్యాఖ్యలే. ఇటువంటి సందేహాలకు సమాధానం ఇచ్చే ప్రయత్నమే ఇది. హిందూ మతంలో దైవానికి ఆహారం నివేదించటం పూజా ప్రక్రియలో అత్యంత ప్రధానమైన అంశం. ఈ నివేదననే నైవేద్యం అని కూడా అంటుంటారు. ఇలా దేవుడి నైవేద్యం పేరుతో ఆహారాన్ని వృధా చేసే బదులు పోషకాహార లోపంలో బాధపడుతున్న చిన్నారులు, భిక్షుకులు అనేక మంది ఉన్నారు. వారి ఆకలి తీర్చొచ్చు కదా. మనకు అప్పుడప్పుడు ఎదురయ్యే వ్యాఖ్యే. ఈ అభిప్రాయం కొంతవరకు సమర్థనీయమే అయినప్పటికీ కొంతమంది ప్రజలు, ముఖ్యంగా నాస్తికులు, వేద పురాణాల్లో చెప్పిన క్రతువులను తరచూ విమర్శిస్తుంటారు. ముఖ్యంగా దైవానికి నైవేద్యం పేరుతో ఆహారం సమర్పించేవారిని ప్రముఖంగా విమర్శిస్తుంటారు. నాస్తికులనబడే ఈ విమర్శకులు ఆధ్యాత్మిక విలువలను అర్థం చేసుకోలేకపోవటమే ఇక్కడ ప్రధాన సమస్య. వీధుల్లో తిరిగే భిక్షకులకు ఎందుకు భిక్షం వేయకూడదో చెప్పే ముందు దైవానికి నైవేద్యం సమర్పించే ప్రక్రియను గురించి తెలుసుకుందాం. దైవానికి సమర్పించే నైవేద్య రూపంలోని ఆహారం మనకు తిరిగి ఆధ్యాత్మిక దీవెనల రూపంలో లభిస్తుంది. ఆధ్యాత్మికతలో మన దైనందిన కార్యక్రమాలన్నీ తొలుత మనం దైవానికే అంకితం చేస్తాం. అదేవిధంగా మనం ఆహారం తీసుకునే ముందు దానిని దైవానికి నివేదించి దైవ ప్రసాదంగా స్వీకరిస్తాం. ఇలా చేయటం ద్వారా దైవ ప్రసాద రూపంలో మనకు దైవాశీస్సులు కూడా లభిస్తున్నాయి. సమోహం సర్వభూతేషు సమోద్వేష్యోస్తిన ప్రియంహ ఏ భజంతి తుమాం భక్త్యా మైతేషు చాప్యహాం. నేను అన్ని జీవుల పట్ల సమానంగానే వ్యవహరిస్తాను. నాకు ఎవ్వరిపైనా ద్వేషం కాని ప్రేమ కానీ లేవు. అయితే భక్తితో నన్ను సేవించేవారు నాలోనే ఉంటారు, నేను కూడా వారి యందే నివసిస్తాను. bhagavath geetha తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకం అది. ఆరతి ప్రసాదం మనస్సుని ఆత్మను శుద్ధి చేస్తాయి. దైవానికి సమర్పించే ఆహారాన్ని ప్రసాదం అంటారని, సమర్పించే ప్రక్రియను నైవేద్యం అంటారని తెలుసుకున్నాం కదా. సంస్కృతంలో ప్రసాదం అంటే దయ అని, దైవాశీస్సులు అని అర్థం. దైవానికి ఆహారం సమర్పించి దానిని మనం స్వీకరించటం అంటే దైవం ఆశీర్వదించిన ఆహారాన్ని మనం స్వీకరిస్తున్నామని అర్థం. నేను ఏం తీసుకున్నా అది నీ ఆశీర్వాద ఫలితమేనని చెప్పటం ద్వారా మనం దైవానికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. ప్రసాదం దైవానికి అర్పించిన ఆహారాన్ని మనం ప్రసాదంగా వెనక్కి తీసుకున్నప్పుడు దాని విలువ, నాణ్యత పెరుగుతాయి. ఇది మన మనస్సును, ఆత్మను శుద్ధి చేస్తుంది. దైవానికి మనం నైవేద్యం, కానుకలు సమర్పించే ప్రక్రియను వ్రతం లేదా ఆరతి అని పిలుస్తారు. ఈ ఆరతిని శుభముహూర్తంలో పురోహితుడు, పూజారి ఆలయంలో లేదా ఒక వ్యక్తి ఇంటిలో జరిగే వివాహం, వార్షికోత్సవం, పూజ వంటి కార్యక్రమాలలో నిర్వహిస్తారు.
ఆరతి తాళి పేరుతో దైవానికి సమర్పించే వస్తువులను ప్రత్యేకమైన ట్రేలో ఉంచుతారు. ఈ ఆరతి ప్రక్రియ జరిగే సమయంలో భక్తి గీతాల్ని ఆలపించటం, మంత్రోచ్చాటన చేయటం వంటివి కూడా ఉంటాయి. దైవానికి ఆరతి ఆహారాన్ని నివేదించటం లేదా ఆరతి నిర్వహించటం ద్వారా మన ఆత్మశుద్ధితో దైవం పట్ల భక్తి ప్రపత్తులను చాటుకుంటాం. సత్యనారాయణ వ్రతం. హిందువులు ప్రతిరోజు మధ్యాహ్నం లేదా రాత్రి ఆహారాన్ని స్వీకరించే ముందు దానిని కొన్ని నిర్దిష్ట శ్లోకాలను పఠించటం ద్వారా భక్తితో చేతులు జోడించి కళ్ళు మూసుకొని దైవానికి నివేదిస్తూ ఉంటారు. తద్వారా దైవం వారి భక్తి విశ్వాసాలకు సంతోషించి దైవం ప్రసాద రూపంలో తన దీవెనలను అందిస్తాడని వారి నమ్మకం. నిజమైన భక్తుడెవరూ దైవానికి సమర్పించకుండా ఎటువంటి ఆహారాన్ని తీసుకోడు. మన అంతరాత్మను దైవాత్మతో అనుసంధానించే క్రమాన్ని భక్తి యోగం మనకు చెబుతుంది. మరో మాటలో చెప్పాలంటే మనం అంటే ప్రపంచంలోని జీవులన్నీ దైవ స్వరూపాలే కాని ఆయన నుంచి విడివడి జీవిస్తున్నాం. యత్కరోషి యదస్నాసి యజ్ఞుహోషి దదాసి యత్ యత్త పశ్యసి కౌంతేయ తత్కురుష్య మదర్పణం. నువ్వు ఏం చేసినా, ఏం తిన్నా, ఎవరికి ఏం ఇచ్చినా, నీవు ఏం తీసుకున్నా ఓ అర్జునా, దానిని నాకు నివేదించు. అందువల్ల నీవు పాప కర్మల నుంచి విముక్తి పొంది నీ మనసు మోక్ష మార్గంలో పయనిస్తుంది. తద్వారా నువ్వు నన్ను చేరుకుంటావు. bhagavath గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం అది. దైవం నీ నుండి ప్రేమ భక్తిని మాత్రమే కోరుకుంటాడు. వాస్తవానికి దైవానికి ఎటువంటి ఆహారం అవసరం లేదు. ఆయన స్వయం సంపన్నుడు. ఆయన భక్తుల నుంచి కేవలం ప్రేమ భక్తిని మాత్రమే ఆశిస్తాడు. దైవానికి భక్తిపూర్వకంగా ఏది సమర్పించినా అది ప్రసాదమే అవుతుంది. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త ప్రయచ్చతి తదాహం భక్తు ప్రహృతం అస్నామి ప్రయత్నాత్మనః. నిర్మల బుద్ధితో నిష్కామభావంతో పరమభక్తునిచే సమర్పింపబడిన పత్రమును గాని, పుష్పమును గాని, ఫలమును కాని, జలమును కాని నేనే ప్రత్యక్షముగా ప్రీతితో స్వీకరిస్తాను. bhagavath గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకంలో ఉంది. హరిర్దాత హరిర్భోక్త హరిర్ అన్నం ప్రజాపత్ని హరిర్విప్ర శరీరాస్తు భోక్తే భోజ్యతే హర్ని. ఓ హరి, నీవే అన్నం, నీవే దాతవు, నీవే భోక్తవు. అందువల్లే నేను తీసుకునే అన్నింటినీ నీ పాద కమలాలకు సమర్పిస్తున్నాను. అన్నీ దైవప్రసాదాలేనన్నది హిందువుల విశ్వాసం. ప్రపంచంలోని అన్ని అంశాలు భగవంతునికి చెందినవే. మనం కేవలం ఆయన సేవకులు మాత్రమేనన్నది హిందువుల విశ్వాసం. దైవానికి ఆహారాన్ని సమర్పించటం ద్వారా ఆహారాన్ని సృష్టించి మనకు అందజేసిన దైవానికి మనం భక్తితో కృతజ్ఞతలు చెబుతున్నాం. ఆయనకు చెందిన ఆహారాన్ని మనం తస్కరించటం లేదని, ఆయన అనుమతితోనే ఆశీస్సులతోనే దానిని స్వీకరిస్తున్నామని దీని భావం. ఇదే భావం మనకు అనేక భక్తి గీతాలలో వినిపిస్తుంటుంది. కేవలం ఆహారం మాత్రమే కాదు, భగవంతుడికి నివేదించిన ప్రతి అంశము ఆయన ప్రసాదమే.
నీరు, సుగంధ వస్తువులు, దుస్తులు, ఆభరణాలు, పుష్పాలు అన్నీ అన్నీ ఆయనకు సమర్పించేవే. ఈ nivedhana దైవస్పర్శతో మరింత పునీతమవుతుంది. పురాణాల ప్రకారం భగవంతుడు తనకు నివేదించే పదార్థాలలోకి ప్రవేశించి భక్తుల హృదయాలను ప్రేమ భక్తితో నింపుతాడు. అందువల్లే ప్రసాదాన్ని కేవలం ఒక్కరుగా కాక భక్తులందరితో కలిసి స్వీకరిస్తుంటారు. మృతుడైన వ్యక్తి కలుషితమైనట్టుగా మృతాహారాన్ని సేవించే వారందరికీ మృత్యువు చేరువవుతుంది. దైవానికి సమర్పించిన ఆహారం భక్తి ప్రేమపూరితమై దానిని స్వీకరించే వారిని నిరంతరం దైవానికి చేరువ చేస్తుంది. వారు కలలో కూడా దైవాన్నే తలుచుకుంటుంటారు. bhagavath geetha ప్రకారం ఆహారం మూడు రకాలు: సాత్వికం, రాజసికం, తామసికం. సాత్విక అంటే స్వచ్ఛమైన ఆహారం, ఆధ్యాత్మికమైన త్యాగంతో సంపాదించింది. ఈ ఆహారం అత్యంత మధురంగా ఉండటమే కాక ప్రకృతి సిద్ధమైన బలము, ఆరోగ్యము, సంతోషాలతో పాటు స్వచ్ఛతను, రుచిని కలిగి ఉంటుంది. ఇక రాజసిక ఆహారం అంటే వేడి, మసాలాలు వగైరా. పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు వంటి భిన్న రుచులతో ఉండే ఈ ఆహారం అసంతృప్తిని, కాల్చే కోరికలను, విచారాన్ని, రోగాలను కలుగచేస్తుంది. తామసిక అంటే విషతుల్యం. ఈ ఆహారం నిల్వ ఉండి కుళ్ళిపోయి, ఎండిపోయి, దుర్వాసనతో నిండి ఉంటూ అజీర్ణంతో ఇబ్బంది పెడుతుంటుంది. దైవానికి నివేదించిన తరువాత స్వీకరించే ఆహారం రాజసికం లేదా తామసికం కానీ ఎటువంటి హాని చేయదు. ఈ ఆహారాల్లో ఉండే ప్రతికూల లక్షణాలు దైవాశీస్సులు, అనుకూల శక్తులతో సమతుల్యం చేయబడ్డమే ఇందుకు ప్రధాన కారణం. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే దైవానికి నివేదించాలి. నీవు ఏది తింటావో అలాగే ఉంటావు. శ్రీమద్భాగవత గ్రంథం ప్రకారం మన ఆలోచనలు, అనుభూతులు మనం స్వీకరించే ఆహారానికి అనుగుణంగానే ఉంటాయి. మనం సాత్విక ఆహారం తీసుకుంటే మన ఆలోచనలు కూడా సాత్వికంగానే ఉంటాయి. అందువల్లే దైవ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తే అది అనుభూతుల్ని ప్రభావితం చేస్తుంది. ఫలితంగా మనం మంచి పనుల వైపే దృష్టి సారిస్తుంటాం. మనం రాజసిక ఆహారం తీసుకుంటే అహంకారంతో వ్యవహరిస్తూ ఆగ్రహంతో కూడిన మనుషులుగా వ్యవహరిస్తుంటాం. మనం మాంసాహారం లేదా విషాహారం తీసుకున్నప్పుడు మనలో జంతు రాక్షస లక్షణాలు పెరుగుతుంటాయి. మన లక్షణాలను నిర్ణయించే ఆహారం. మనం తీసుకునే ఆహారం మన వ్యక్తిత్వ లక్షణాలను నిర్ణయిస్తుంటుంది. అందువల్ల మనం ఆహారం తీసుకునే విషయంలో అత్యంత అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కడుపు నింపుకోవడానికి అమాయక నిస్సహాయ ప్రాణులను వధించటం చెడు కర్మ. దీని పరిణామాలు మనకు చేటును కలిగిస్తాయి. జఠరాగ్నిలో ఆహారం జీర్ణమయ్యే విధానాన్ని గీతలో భగవానుడు వర్ణించిన తీరు ఇది. తెలుసుకుందాం. ఆహారం జీవుల శరీరాలలో జీవాగ్నిగా మారుతుంది. ఇది ప్రాణ అపాన వాయువులతో మిళితమవుతుంది. నేను నాలుగు రకాల ఆహారాన్ని అంటే భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్యములు జీర్ణించుకుంటాను. ఇందులో దంతాలతో నమిలి మింగేవి భక్ష్యములు.
గోధుమ రొట్టెలు, పళ్ళు. త్రాగేవి అంటే నీరు, పళ్ల రసాలు. భోజ్యములు పీల్చి తినేవి, చెరకు, మామిడి. చోష్యములు నాలుగుతో చప్పరించేవి, తేనె. లేహ్యములు అని నాలుగు రకాలుగా ఉంటాయి. bhagavath geetha పదిహేను అధ్యాయం పద్నాలుగో శ్లోకం ప్రకారం అవి మనకి తెలుస్తాయి. భక్తులు ఆహారాన్ని విలాసం కోసం తీసుకోరు, ఎవ్వరు. భౌతికవాదులైన మనుషులు కేవలం విలాసం కోసమే ఆహారం స్వీకరిస్తుంటారు. ఉదాహరణకు మాంసాహారం ఎదురైన సందర్భాలలో సామాన్యులు దానిని నిరాకరించరు. అదే ఒక ఆధ్యాత్మిక వ్యక్తి కేవలం శరీర మనుగడ కోసమే ఆహారాన్ని స్వీకరిస్తూ స్వీయ నియంత్రణతో పొదుపును పాటిస్తుంటాడు. కానీ విలాసవంతమైన జీవితం కోసం మాత్రం కాదు. అందువల్ల ఆహారం స్వీకరించటాన్ని రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. అందులో మొదటిది బానిసత్వానికి, బాధలకు దారితీస్తుండగా, రెండోది త్యాగాలతో మోక్షానికి చేరుకునేందుకు తోడ్పడుతుంది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవన్ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. ప్రాణులన్నీయూ ఆహారం నుంచి జన్మించును. వర్షము కురియుట వలన ఆహారోత్పత్తి జరుగును. యజ్ఞముల వలన వర్షములు కురియును. విహిత కర్మములే యజ్ఞములకు మూలం. ఇది bhagavath geetha మూడో అధ్యాయం పద్నాలుగవ శ్లోకం వివరించబడింది. బ్రహ్మార్పణం బ్రహ్మామిని బ్రహ్మగ్నో బ్రహ్మణాహతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన్హ. యజ్ఞకార్యములందు ఉపయుక్తమవు సృవాది సాధనములు బ్రహ్మము, హోమము చేయబడు ద్రవ్యము బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, యజ్ఞము చేయవాడు బ్రహ్మము, యజ్ఞఫలము కూడా బ్రహ్మమే. అన్ని క్రతువులు ప్రయోజనకరమైనవి. మనం ఆచరించే అన్ని క్రతువుల వెనుక ఆధ్యాత్మికపరమైన అర్థం, పరమార్థం దాగి ఉన్నాయి. ఉదాహరణకు ఆహారంపై నీరు చల్లుతూ తులసీదళం ఉంచి ఓం భూర్భవస్సువః అమృతోపస్వరానమసి ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ అనే మంత్రాన్ని చదువుతుంటారు. అంటే శరీరంలోని అన్ని వ్యవస్థలకు ఈ ఆహారాన్ని నివేదిస్తున్నానని దీని అర్థం. తులసీదళం ద్వారా పరమాత్మ అంటే కృష్ణుడికి నివేదిస్తున్నామని దీని పరమార్థం. ముఖ్యంగా ఆలయాల్లో ఆహారాన్ని వృధా చేయకూడదు. పైన వివరించిన విధంగా భగవంతుడికి సమర్పించిన ఆహారాన్ని మనం తిరిగి ప్రసాదంగా స్వీకరిస్తున్నాం. దీనిని భక్తులందరికీ అందచేయాల్సి ఉంది. ఇక్కడ ఆహారం వృధా అన్న ప్రశ్న తలెత్తదు. ఏదైనా ఆలయంలో భక్తులకు ప్రసాదాన్ని అందించకపోతే అది ఆలయ నిర్వాహకుల తప్పిదమే అవుతుంది. అటువంటి ఆలయాల్లో దైవానికి నివేదించే విషయంలో భక్తులు కూడా వెనుక ముందులు ఆలోచించాల్సి ఉంటుంది. అక్కడ ఆహారం ఏ రూపంలో వృధా అయినా అది అక్కడి నిర్వాహకులు, పూజార్లదే తప్పు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీ ఇంటిలో పిల్లవాడు మీ పర్సులోంచి డబ్బులు తీసుకెళ్లి చాక్లెట్ కొనుక్కొచ్చి ఇంటిలో అందరికీ పంచిపెడితే మీరు ఆనందిస్తారు కదా. అదేవిధంగా ఒక భక్తుడు తాను దైవానికి సమర్పించిన ఆహారాన్ని భక్తులందరూ స్వీకరిస్తే అదే ఆనందాన్ని పొందుతాడు కదా.
ఆ ప్రసాద రూపంలో భక్తులందరికీ తన ఆశీస్సులు లభించాయన్న తృప్తి దైవానికి ఉంటుంది. అందువల్ల హిందూ పూజాధికాలపై సందేహాలు వ్యక్తం చేసే బదులుగా నాస్తికులు, ఇతరులు రోజూ క్యాంటీన్లలో, వివాహాది కార్యక్రమాలు, కార్పొరేట్ పార్టీలలో వృధా అవుతున్న ఆహారంపై దృష్టిని కేంద్రీకరించడం చాలా మంచిది. చూశారా ఎంత ఆధ్యాత్మికమైన భావన మన మనసులో అలా కదలాడుతోందో, ఎంత అద్భుతమైన అనుభూతి మనకు కలుగుతుందో. ఇలాంటి అనేకమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి, అనుభూతులు చెందాలి అంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించటం. అందిస్తారు కదా.